నమస్తే అండి, నేను rajak. ఏమండి రోజా గారు, కళ్ళు పెద్దవి చేసుకొని చూడండి. దాదాపు pawan kalyan గారు ఎక్కడా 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 అన్నారు, బయటకు వచ్చినాడు, 6 కోట్లు డొనేట్ చేసినాడు. ఇప్పటి వరకు మీరెంత డొనేట్ చేసినారు, మీ పార్టీ ఎంత డొనేట్ చేసింది, మీ పార్టీ నాయకులు ఎంత డొనేట్ చేసినారు, మీ పార్టీ క్యాడర్ ఎంత డొనేట్ చేసింది, ఎంత సహాయ సహకారాలు అందించినారు, మొత్తం లెక్కలు దీని చూద్దాం. pawan kalyan ఎక్కడ ఎక్కడ ప్రెస్ మీట్ పెట్టడానికి ఉన్నటువంటి ఉబలాటం, ఉత్సుకత. మరి ఈ రోజున pawan kalyan గారు అన్ని దాన ధర్మాలు అంత చేస్తూ ఉంటే 6 కోట్లు డొనేట్ దేశం మొత్తం మీద ఎవడో చేయాలి. ఇప్పుడంతా పెద్ద పెద్ద పారిశ్రామికవేత్తలు కూడా 6 కోట్లు ఇవ్వలేదు ఇప్పుడు వరకు. కోటి, 2 కోట్లు, 5 కోట్ల వరకు వెళ్ళింది. రామోజీ ఏదైతే ఉందో ఆ సంస్థలు, గ్రూప్ సంస్థల నుంచి ఒక 5 కోట్ల వరకు ఇచ్చినారు. నారా కుటుంబం నుంచి 2 కోట్లు వచ్చింది. మెగా ఫ్యామిలీ కుటుంబం నుంచి లెక్కేసుకుంటే కనుక చిరంజీవి గారు 1 కోటి, రామ్ చరణ్ గారు 1 కోటి, అల్లు అర్జున్ 1 కోటి, తర్వాత pawan kalyan 6 కోట్లు. చేయండి చూద్దాం. రోజా గారు ఎంత డొనేట్ చేసినారు మీరు, మీ పార్టీ ఎంత డొనేట్ చేసింది, లెక్కలు తీయండి, పెట్టండి ప్రెస్ మీటు. pawan kalyan ఎక్కడా ఎక్కడా ఎక్కడ అన్నారు కదా, బయటకు వచ్చినాడు, దానికి సంబంధించి చూద్దాం. నమస్తే అండి, నేను rajak. pawan kalyan గారు 6 కోట్లు డొనేట్ చేసినాడు అనమాట నిన్న. సో ఆ విషయానికి నేను నిన్న చెప్పినా కదా. అయితే ఏంటంటే pawan kalyan గారిని గత 3 రోజులకి విమర్శలు చేస్తున్నారనమాట కొంతమంది. వాళ్ళలో ముఖ్యుల గురించి నేను మాట్లాడాలా, వాళ్ళలో రోజా రెడ్డి గారు ఒకరు అనమాట. ఈ రోజా రెడ్డి గారు మన బయటకు వచ్చి డిప్యూటీ సీఎం ఎక్కడ, వరదలు వచ్చి విజయవాడ మునిగిపోతే కనిపించకుండా పోయినాడు, ఆంధ్ర రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి ఎక్కడా అని చెప్పేసి నిలదీసి ప్రశ్నించిందనమాట. బేసిక్గా ఈమెని గత కొన్ని రోజులు అసలు మనం పట్టించుకోవట్లేదు అనమాట. ఏ పోతే పోయింది, ఓడిపోయింది కదా, ఇంకేం పట్టించుకోదామని వచ్చి మీడియా ముందుకు వచ్చి మాట్లాడేసి వెళ్ళిపోయింది అనమాట. ఆయన మాట్లాడినటువంటి ఒక రోజు తర్వాత pawan kalyan గారు బయటకు వచ్చినారు, దానికి సంబంధించి ఆయన మాట్లాడినారు, వివరణ ఇచ్చినారు, నేను రాకూడదు, వస్తే ఇబ్బంది అవుతుందని చెప్పేసి చెప్పినారు అని చెప్పేసి చెప్పినాడు అనమాట. pawan kalyan గారు ఒక 6 కోట్లు డొనేట్ చేసినారనమాట. అయితే ఇప్పుడు ఏంటంటే అంత సోషల్ మీడియా వ్యాప్తంగా అడుగుతున్న ప్రశ్న ఏంటంటే, డిప్యూటీ సీఎంగా pawan kalyan గారు 6 కోట్లు డొనేట్ చేసినారు కదా, మొదటిసారే కదా ఎమ్మెల్యేగా గెలిచింది ఆయన. అలాంటిది ఇప్పుడు రోజారెడ్డి గారు దాదాపు 3-4 సార్లు పోటీ చేశారు, దాదాపు 2 సార్లు గెలిచినట్టున్నారు. మరి రోజా గారు ఎంత డొనేట్ చేసినారు? ఆంధ్ర రాష్ట్రం విలవిల్లాడిపోతూ ఉంటే, పారిశ్రామికవేత్తలు, సినీ ప్రముఖులంతా కూడా కోట్లు కోట్లు డొనేట్ చేస్తూ ఉంటే, జగన్మోహన్ రెడ్డి గారు కోటి రూపాయలు విరాళం పార్టీ తరపున ఇస్తానని చెప్పేసి ప్రకటించిన నేపథ్యంలో ఇప్పటివరకు ఆ కోటి రూపాయలు ఎక్కడ వాడారో కూడా చెప్పకపోగా, సీఎం రిలీఫ్ ఫండ్కి ఇవ్వకపోగా, ఇస్తానని చెప్పేసి మాట అయితే ప్రకటన అయితే ఇచ్చినారు తప్ప ఇప్పటివరకు చేయకపోగా, ఇలాంటి నేపథ్యంలో రోజారెడ్డి గారు ఎంత డొనేట్ చేసినారు? ఎందుకంటే ఈమెను ఇలా ప్రత్యేకంగా ప్రశ్నించాల్సిన అవసరం ఎందుకు వస్తుందంటే, మనందరికీ తెలిసిందే, సినీ ప్రముఖులంతా కూడా వాళ్ళు వాళ్ళు ఎంతో కొంత విరాళాలు ఇచ్చినారు. pawan kalyan గారు 6 కోట్లు, ప్రభాస్ గారు 2 కోట్లు, చిరంజీవి గారి కోటి, రామ్ చరణ్ గారు 1 కోటి, అల్లు అర్జున్ 1 కోటి, తర్వాత అక్కినేని నాగార్జున గారు 1 కోటి, నందమూరి బాలయ్యబాబు 1 కోటి, జూనియర్ ఎన్టీఆర్ 1 కోటి, విశ్వక్సేన్ ఒక 10 లక్షలు, చివరాఖరికి అనన్య నాగేళ్ళ కూడా దాదాపు కొన్ని లక్షల రూపాయలు, ఒక 5 లక్షల రూపాయల వరకు డొనేట్ చేసినటువంటి పరిస్థితి. సిద్ధు జొన్నలగడ్డ కొన్ని లక్షల రూపాయలు ఇచ్చినటువంటి పరిస్థితి. సినీ ప్రముఖులంతా కూడా ఇంత దాన ధర్మాలు చేస్తున్నారు కదా, రాష్ట్ర ప్రజలు అతలాకుతలం అయిపోయినారు, రాష్ట్రం అతలాకుతలం అయిపోయింది, ప్రజానీకం అంతా సఫర్ అవుతున్నారు అని చెప్పేసి ఇచ్చినారు కదా. ఎక్కడ రోజారెడ్డి గారు ఒక పక్క సినీ పరిశ్రమకు సంబంధించినటువంటి నటే కదా, మరో పక్క చూసుకుంటే కనుక రాజకీయాల పరంగా కూడా యాక్టివ్గా ఉన్నటువంటి, మొన్నొచ్చి ప్రశ్నించింది కదా pawan kalyan గారిని. ఇదే pawan kalyan గారు వైసీపీ గవర్నమెంట్ ఏర్పడిన తర్వాత కరోనా వచ్చేసి ప్రజలు విలవిల్లాడిపోతూ ఉంటే రెండు తెలుగు రాష్ట్రాలకి 50 లక్షల చొప్పున ఇచ్చిన తర్వాత కేంద్ర ప్రభుత్వానికి 1 కోటి రూపాయలు డొనేట్ చేసినారు. ఆ విధంగా 2 కోట్లు ఆ రోజు డొనేట్ చేసినారు. వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉండగా కరోనా పాండమిక్ వచ్చి జనాలు చచ్చిపోతూ ఉంటే ఇదే చిరంజీవి గారు కొన్ని కోట్లు డొనేట్ చేయడమే కాకుండా ఆక్సిజన్ బ్యాంక్స్ని ఏర్పాటు చేయించినాడు. ఒక 5, 10 కోట్లు, 15 కోట్లు, 10 కోట్లు పెట్టి. ఎక్కడా ప్రశ్నించినంత తేలిక కాదమ్మా. నిన్న pawan kalyan గారు అందే చెప్పినాడు, మాటలు విసరడం కాదు డబ్బు విసరండి అని చెప్పేసి అడిగినాడు. ఎక్కడ రోజా గారు, ఎక్కడ రోజా గారు ఎంత డొనేట్ చేసినారు? దాదాపు 7-8 లక్షల మంది సఫర్ అవుతున్నారు. మీరు ఒక పోయినసారి మంత్రిగా చేసినారు, ఎమ్మెల్యేగా చేసినారు. ఇంత చేసి ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వానికి చివరాఖరికి ఎంగిలి మెతుకులు కూడా విధిల్చినటువంటి పరిస్థితి. మీరా చెప్పేది, మీరా ప్రశ్నించేది pawan kalyan గారిని? చివరాఖరికి మీ ప్రభుత్వంలో ప్రభుత్వ ఉద్యోగులు కూడా ఒక రూపాయి ఇవ్వడానికి ఇష్టపడకపోగా ఈ రోజున pawan kalyan గారు చేసినటువంటి దాతృత్వానికి, ఆయన ఇచ్చినటువంటి విరాళాలకి, అదేవిధంగా సినీ ప్రముఖులంతా ఇస్తున్నటువంటి విరాళాలకి, పారిశ్రామికవేత్తలంతా ఇస్తున్నటువంటి విరాళాలకి మంత్రముగ్ధులైపోయినటువంటి ప్రభుత్వ ఉద్యోగులు ఒక రోజు జీతాన్ని, పంచాయతీరాజ్కి సంబంధించినటువంటి ప్రభుత్వ ఉద్యోగులంతా ఒక రోజు జీతాన్ని 14 కోట్ల రూపాయల్ని సీఎం రిలీఫ్ ఫండ్కి ఇచ్చినారండి. మీ ప్రభుత్వంలో ప్రభుత్వ ఉద్యోగులు కూడా రోడ్డెక్కి మీ మీద పూర్తి స్థాయిలో తిరగబడినటువంటి పరిస్థితి. కానీ ఈ రోజున ప్రభుత్వ ఉద్యోగులు ఏంటి, గవర్నమెంట్ సిచ్యువేషన్, ప్రజల సిచ్యువేషన్ అర్థం చేసుకుని వాళ్ళు కూడా బయటకు వచ్చి డొనేట్ చేసినారంటే, మరి అందరూ అంటాం కదా, విమర్శలు చేస్తాం కదా ప్రభుత్వ ఉద్యోగుల్ని, వెళ్తే సరిగ్గా పనులు చేయర్రా, మనల్ని పట్టించుకోర్రా, లేకపోతే తిప్పించుకుంటారా, అది కావాలంటారు ఇది కావాలంటారు అని చెప్పేసి అడుగుతాం కదా, వాళ్ళ మీద నిందలేస్తాం కదా. ఆ ప్రభుత్వ ఉద్యోగులండి, మనం నిందలేసి ప్రభుత్వ ఉద్యోగులు ఈ రోజున డబ్బులు ఇచ్చినారు 14 కోట్ల రూపాయలు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు అయితే దాదాపు ఒక రాష్ట్రం మొత్తానికి సంబంధించినటువంటి ఉద్యోగులంతా కూడా ఒకరోజు శాలరీని ఇచ్చేసినారు. అక్షరాలు దాదాపు 100 కోట్లు అంట ఒక్కరోజు వాళ్ళ శాలరీ రాష్ట్రం మొత్తానికి సంబంధించినటువంటి. అది జనం నుంచి ప్రభుత్వ ఉద్యోగుల నుంచి వచ్చినటువంటి, ప్రభుత్వ ఉద్యోగులకు ఉన్నటువంటి గొప్ప సంస్కారం కూడా ఈ రాజకీయ నాయకులకు లేకుండా పోయింది.
మహా టీవీకి సంబంధించిన మహావంశీ గారు డొనేట్ చేసినారు. ఈనాడికి సంబంధించినటువంటి ఈనాడు పత్రిక, ఈనాడికి సంబంధించినటువంటి వాళ్ళ యొక్క కంప్లీట్ అన్నిటి నుంచి కూడా దాదాపు 5 కోట్ల రూపాయలు డొనేట్ చేసినారు. ఏ మీరు ఎక్కడా కనిపించరే, మీ నాయకులు కనిపించరే? ప్రజలకు అది చేస్తున్నాం, ఇది చేస్తున్నాం, అది చేస్తున్నాం, ఇది చేస్తున్నాం, వాలంటీర్లు ఉంటే అది చేసేవాళ్ళు ఇది చేసేవాళ్ళు. chandrababu నాయుడు గారు అంత కష్టపడితే, pawan kalyan గారు అంతలా కష్టపడి వాళ్ళ డబ్బు మొత్తాన్ని పంచుతూ ఉంటే, ఒక దేశ చరిత్రలో ఒక రాజకీయ నాయకుడు 6 కోట్లు ఇచ్చేసి ప్రజల కోసం, పైపెచ్చి మళ్ళీ ఆయనకు దొబ్బులు అనమాట మనం వెనక నుంచి ఇవ్వకపోగా, రాష్ట్ర విపత్కర పరిస్థితిలో ఉన్న నేపథ్యంలో వాళ్ళకి డబ్బులు ఇవ్వకపోగా మనం వెనకాల వచ్చి దొబ్బులు అనమాట. ప్రజలు కష్టాలు పడుతున్నారని మీరే చెప్తున్నారు, ఆ వీడియోలు మీరే చూపిస్తున్నారు, ఆ శవాలు కనిపిస్తున్నాయని మీరే చెప్తున్నారు. అరే అక్కడికి వెళ్ళి శవాలు కనిపిస్తున్నాయి, మనుషులకు ఫుడ్ లేదని చెప్పే మీడియా ప్రతినిధులు ఏమో వెళ్ళి ఇవ్వండి 4 పొట్లాలు, ఎవడు కాదన్నాడు? మీరు అక్కడి దాకా వెళ్తున్నారు కదా, ఏదో మారుమూలకి వెళ్ళి తీస్తున్నారు కదా, ఇవ్వండి. ఒక్క ప్రజాప్రతినిధి వైసీపీ పార్టీకి సంబంధించి ఎక్కడా కూడా కనిపించలేదు. ఇదా మీరు చేసేది? విమర్శలు చేయమంటే మాత్రం బయటకు వస్తారు, విమర్శలు చేస్తారు. డిప్యూటీ సీఎం ఎక్కడా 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 అన్నావు, వచ్చాడు, 6 కోట్లు ప్రకటించినాడు, 2 సార్లు సమావేశాలు ఏర్పాటు చేసినాడు. ఆ ప్రాంతాల్లో తిరగకపోయినా కానీ కంట్రోల్ రూపంలో ఉండి ఏంటి సిచ్యువేషన్ అనేది తెలుసుకున్నాడు. పంచాయతీరాజ్కి సంబంధించినటువంటి మున్సిపల్ సిబ్బంది ఎవరైతే ఉన్నారో వీళ్ళందరినీ కూడా ఆయా ప్రాంతాలకి ఆ 400 పంచాయతీలకు పంపించి కంప్లీట్గా శానిటేషన్ చేపిస్తున్నాడు. ఇంకేం కావాలా? pawan kalyan గారు కూడా వచ్చి శానిటేషన్ పరికరాలు పట్టుకుని తిరగాల, లేదా బ్లీచింగ్ చల్లాలా? ఏం కావాలి ఇంకా మీకు చెప్పండి రోజారెడ్డి గారు? చెప్పినారు కదా pawan kalyan ఎక్కడ, pawan kalyan ఎక్కడ అన్నారు కదా. మరి మీరు ఎన్ని కోట్లు దానం చేసినారో, ఎన్ని వందల కోట్లు దానం చేసినారో, ఎన్ని వేల కోట్లు దానం చేసినారో చెబితే నేను కూడా ఆ వీడియో చేస్తా. మీరు విమర్శించినారు కాబట్టి మిమ్మల్ని పట్టించుకోడు, లేదా పట్టించుకోవాల్సినంత అవసరమే లేదు. ఆ మనస్సాక్షి ఛానల్లో ఒక్కటే ఏడుపు, ఏ రాయలేదా పేపర్లో రాయలేదే pawan kalyan ఒక 6 కోట్లు డొనేట్ చేసిన రాయలేదే? ఏ మెయిన్ పేపర్లో పోయిందా? ఏ మీరు మీ సంస్థ ఏమో 1 కోటి కూడా ఇవ్వలేదు కదా. మీ సంస్థ 1 కోటి ఇలా, లేదంటే మీ పార్టీ తరఫున ఒక 2 కోట్లు ఇవ్వలేదు. అసలు సీఎం రిలీఫ్ ఫండ్కి పోలేదు ఆ డబ్బులు. ఆ కోటి రూపాయలు అంటే పార్టీ ఫండ్ ఇస్తారంట. ఆ ఫండ్ను కూడా వీళ్ళు చర్చలు చేయాలంటే ఈ రాజకీయ నాయకులంతా కూడా కలిసి. మరి ఎప్పుడు ఇస్తారో, ఎప్పుడు పోతాయో, ఆ వరదలు ఎప్పుడు పోయిన తర్వాత ఎప్పుడు ఇస్తారో ఏందో ఎవరికి కూడా అర్థం కాదు. ఎల్జీ పాలిమర్స్ జరిగినప్పుడు, ఇన్సిడెంట్ జరిగినప్పుడు కోట్లు కోట్లు ఇస్తా అన్నారు. అవి ఎక్కడికి పోయినాయి ఇప్పుడు నాకు తెలియదు, మరి ఇచ్చినారో లేదో కూడా తెలియదు. ఇలా ఒకటి కాదు, రెండు కాదు, రాజకీయాలు చేయమంటే మాత్రం ముందరకు రావడం, రాజకీయం చేయడం తప్ప, బురద రాజకీయం చేయడం తప్ప. 8 లక్షల మంది జనాలు ఏంటి chandrababu నాయుడు ఇల్లు మునిగిపోద్దని చెప్పేసి గేట్లు మూసి, ఓ ఇంతకంటే దిక్కుమాలితనం. అసలు గ్రావిటీ అనే పదానికి మీకు అర్థం తెలుసా? నీళ్ళు ఎటు వెళ్తాయో తెలుసా మీకు? ఓ పక్క లక్షల క్యూసెక్లు నీరు మొత్తం కూడా ఎగువ నుంచి కృష్ణానదికి వస్తుంటే వెనక్కి తన్ని నీరు వెనక్కి పోతా ఉంటే తిరిగి అది అటు కొట్టేస్తే గట్లన్నీ కూడా కొట్టేస్తే దాదాపు 20-30 చోట్ల గట్లు దిగిపోతే బుడమేరకు సంబంధించి ఈ రోజున మీరు మాట్లాడే రాజకీయాలు ఇయ్యా.
అదే గేట్లు గేట్లు అంటున్నారు, ఆ గేట్ల మీద నుంచే పోయింది నీరు అంత. 70,000 క్యూసెక్ల నీరు ఎక్కడ పోద్ది అనుకుంటున్నారు? అది ఉంది 10,000 క్యూసెక్లు అంట, 70,000 క్యూసెక్స్ నీరు ఎక్కడ ఎలా ఏం తెలియదు. రావడం, గుడ్డగాల్చి ముఖం వేయడం, డిప్యూటీ సీఎం ఎక్కడ, ఎంత ఇచ్చినాడు, ఏంది కథ. ఇచ్చినాడు, మీ గవర్నమెంట్లో ఇచ్చినాడు, ఈ గవర్నమెంట్లో ఇచ్చినాడు, అంతకుముందు గవర్నమెంట్లో కూడా ఎత్తనే ఉన్నాడు. చివరాఖరికి జనసేన పార్టీ కార్యకర్తలంతా కూడా చందాలు రూపాయి రూపాయి వేసుకొని ఇంకా ఆయన పోషించుకోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడే స్టేజ్ చేస్తున్నాడు. సో అలాంటి సిచ్యువేషన్ ఈరోజు pawan kalyan క్రియేట్ చేయడం అయితే జరుగుతుంది. ఎందుకంటే అసలు ఈఎంఐలు కట్టాలి, అది కట్టాలి, ఇది కట్టాలి, పిల్లలు ఉన్నారు, పెద్దలు ఉన్నారు, ఏం లేవు, డబ్బులు ఉన్నాయా ముందు రాసిచ్చేద్దాం జనానికి, ముందు రాసిచ్చేద్దాం జనానికి, 6 కోట్లు ఇచ్చేద్దాం, ఏముంది ఇంకో 10 కోట్లు ఉన్నాయి బ్యాంకులో ఇచ్చేద్దాం జనానికి ఇచ్చేద్దాం. అలాంటి నాయకుడిని అసెంబ్లీ గేట్ కూడా తాకని అన్నారు. ఏది ఇప్పుడు తాగారు కదా. ఈరోజు నిన్న ప్రెస్ మీట్లు పెట్టినాడు, దానికి సంబంధించి మీరు ఏదైనా రియాక్ట్ అయితే చూసి తరిస్తాం.